హలో ఫ్రెండ్స్, మన డైరెక్టర్ కిషోర్ అన్న, అదేనండి మన బుచ్చిరెడ్డిపాలెం డైరెక్టర్ కిషోర్ అన్న, అసుర సంహారం డైరెక్టర్ మన తనికెళ్ళ భరణి గారితోటి యాక్టింగ్ విషయాలన్నీ కూడా మాట్లాడుతూ అంత చిట్చాట్ చేస్తూ పూర్తిగా డబ్బింగ్ కార్యక్రమాలన్నీ కూడా ఆయనతో కంప్లీట్ చేసేసారు. మిగతా వాళ్ళతో కూడా కంప్లీట్ చేసేసి త్వరలో అయితే మనకు సినిమా అయితే వదిలేస్తారండి. ఈ లోపల మీకు ఒక విషయం చెప్పాలండి, మోషన్ పోస్టర్ అయితే వదిలేశారు, అది కూడా మీకు చూపిస్తాను. అది పూర్తిగా ఎలాగుందంటే ఒక హర్రర్ మూవీ లాగుంది నాకైతే మటుకు. కానీ హర్రర్ మూవీ మటుకు కాదని చెప్పాడు అన్న అయితే మటుకు. సినిమాలోనే చూడాలి సూరి మీరు అని చెప్పాడు. మోషన్ పోస్టర్ అయితే చూడండి ఎట్టుందో, పూర్తిగా ఒక హర్రర్ మూవీ లాగే ఉంది. డిజైన్ అయితే చాలా బాగుంది కదా. ఏ ప్రతి ఒక్కరు కూడా సినిమా హాల్లోనే చూడాలండి. ఇది ఒక డైమండ్ లాంటి సినిమా, అన్నకి పవర్ఫుల్ పేరు తెచ్చే సినిమా అయితే మటుకు ప్రతి ఒక్కరు కూడా అవాక్ అయిపోతారు సినిమాని చూసిన తర్వాత. అంత బాగుంటుందండి. నేను చెప్పే మాటలు కాదు, నిజం మాటలు చెప్తున్నా నేనైతే మనకు. అన్న చేతిలో ఉన్న డైమండ్ సినిమా ఇదే.